శ్రీకృష్ణుడికి మొదటిసారిగా ప్రేమలేఖ రాసినదెవరో తెలుసా? బహుశా సృష్టిలోనే మొదటి ప్రేమలేఖ అదేనేమో. ప్రేమను అందుకోవడం కన్నా వరం ఇంకేముంటుంది? మధురాధిపతి శ్రీకృష్ణుడు అప్పట్లోనే ప్రేమలేఖ అందుకున్నాడు. ఇంతకీ ఆ లేఖ ఎవరు రాశారు? అది చూసిన కృష్ణుడి భావన ఏంటి? ప్రేమలేఖ అదో వర్ణనాతీతమైన అనుభూతి. మనసైన వారిని తలుచుకుంటూ ఒక్కో అక్షరంలో ప్రేమభావాన్ని వ్యక్తపరిచే భావన. అయితే ప్రేమలేఖల ట్రెండ్ కలియుగంలోనే మొదలైంది అనుకుంటే పొరపాటే. ఆ గోపాలకృష్ణుడు ద్వాపరయుగంలోనే అందుకున్నాడు. సృష్టిలో తొలి ప్రేమలేఖ కూడా అదే కావడం విశేషం. కృష్ణుడి గురించి వింటూ వింటూ ప్రేమలో పడిపోయింది రుక్మిణి. విదర్భరాజు భీష్మకుడి కుమార్తె రుక్మిణి. అందంలోనూ గుణంలోనూ తనకు తానే సాటి. ఓ రోజు తన మనసులో మాటను తండ్రికి తెలియజేసింది. తండ్రి అంగీకరించాడు కూడా. కానీ ఆమె సోదరుడైన రుక్మికి ఇష్టం లేదు. ఎందుకంటే తన సోదరిని శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేస్తానని అప్పటికే ప్రకటించి ఉంటాడు రుక్మి. సోదరుడి పట్టుదల చూసిన రుక్మిణికి ఏం చేయాలో అర్థం కాలేదు. శిశుపాలుడితో పెళ్లి ఇష్టం లేదు. ముఖ్యంగా మనసులోంచి శ్రీకృష్ణుడిని చెరిపేసుకోలేదు. అందుకే పెళ్లికి ముందు రోజు శ్రీకృష్ణుడికి లేఖ రాసిన రుక్మిణి తన అంతరంగాన్ని ఇలా తెలియజేసింది. ఇంతకీ ఆ ప్రేమలేఖలో ఏముంది? రుక్మిణి రాసిన ప్రేమలేఖలో ఏముందంటే, ఓ కృష్ణ, మీ సౌందర్యం గురించి విన్నాను. మీ పేరు వింటే దుఃఖం నశించి మనసులోని కోరికలు నెరవేరుతాయని అంటారు. నా మనసులో నిరంతరం మీ ధ్యాసే. అందం, జ్ఞానం, యవ్వనం, సంపదలో మీకు మీరే సాటి. మిమ్మల్ని నమ్ముకున్న వారి మనసులు సంతోషంగా ఉంటాయి. యుక్త వయసుకు వచ్చిన అమ్మాయి శ్రేష్టమైన మంచి మనసున్న కుటుంబానికి చెందిన వ్యక్తిని భర్తగా పొందాలనుకుంటుంది. ఓ దేవా, ఈ లక్షణాలన్నీ మీలో ఉన్నాయి కాబట్టి మీరే నా భర్తగా రావాలని కోరుకుంటున్నాను. నాకు నేనుగా మీకు నన్ను అప్పగించుకుంటున్నాను. దయచేసి నన్ను మీ భార్యగా స్వీకరించండి. ఇది రుక్మిణీదేవి శ్రీకృష్ణునికి రాసిన లేఖ సారాంశం.
తనపై అంతులేని ప్రేమను లేఖ ద్వారా వ్యక్తపరిచిన రుక్మిణీదేవి గురించి మొత్తం వివరాలు అడిగి తెలుసుకున్నాడు శ్రీకృష్ణుడు. వెంటనే తన పరివారంతో కలిసి విదర్భ చేరుకుని రుక్మిణి ఓడించాడు. సుముహూర్తానికి ముందు గౌరీదేవి ఆలయానికి వచ్చి గౌరీ పూజ చేసి బయటికి వచ్చిన రుక్మిణిని అప్పటికే రథంతో తయారుగా ఉన్న కృష్ణుడు అందరూ చూస్తుండగానే చేయందించి ఆమెను రథం మీదకి ఎక్కించుకుంటాడు. ఇది రుక్మిణీ కళ్యాణానికి పతాక సన్నివేశం. ఓ యువతి తాను ప్రేమించిన వాడిని పొందడం కోసం వ్యతిరేక పరిస్థితులను అధిగమించి ప్రయత్నాలు సాగించి సఫలీకృతురాలు కావడం, ఆమె ప్రేమను వ్యక్తపరిచాక ఆ ప్రేమను పొందిన యువకుడు ఏదో లేయని కొట్టిపారేయకుండా నిర్దిష్టమైన ప్రణాళికతో అందరి ముందు ఆమెను తన రథం మీద ఎక్కించుకుని తీసుకెళ్లిపోవడం ఇంతకు మించిన ప్రేమ కథ ఉంటుందా? ప్రేమను గెలిపించుకునేందుకు రుక్మిణి పడిన తాపత్రయాన్ని బమ్మెర పోతన భాగవతంలో ఇలా వివరించాడు. వలచిన కృష్ణుడి కోసం రుక్మిణి ఆరాటం ఏంటో ఈ ప్రేమలేఖ చదివితే మీకే తెలుస్తుంది. అర్థం కావడం కోసం భావం కూడా అందజేశాము. రుక్మిణీదేవి శ్రీకృష్ణుడికి రాసిన ప్రేమలేఖ నిత్యం పారాయణ చేసేవారికి త్వరగా వివాహం కుదురుతుందని, కోరుకున్న మనిషినే కళ్యాణమాడతారని నమ్మకం. ఆ లేఖ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఇది ప్రతిరోజు పారాయణ చేస్తే త్వరగా వివాహం కుదురుతుందని ఎన్నో పురాణాలు చెప్పాయి. వలచిన శ్రీకృష్ణుడి కోసం రుక్మిణి ఆరాటం ఏంటో ఈ ప్రేమలేఖ చదివితే మీకే తెలుస్తుంది. అర్థం కావడం కోసం భావం కూడా అందజేశాము. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా, పురుషరత్నమా నీవు భోగింపగాలేని తనుల తవలని సౌందర్యమేలా, భువనమోహనా నిన్ను బొగడగాలేని చక్షురింద్రియముల సత్వమేలా, దయత నీ యదరామృతంబానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేలా, నీరజాతనయనా నీవనమాలికా గంధమబ్బలేని గ్రాణమేలా, ధన్యచరితా నీకు దాస్యంబు సేయని జన్మమేలా, ఎన్ని జన్మములకు. అంటే శ్రీకృష్ణ, నీ మనోజ్ఞమైన పలుకులు వినలేని చెవులు ఉండి ఎందుకు? పురుషోత్తమ, నీవు భోగించని అందమెందుకు? ప్రాణేశ, నిన్ను చూడలేని కళ్ళకు చూపెందుకు? ప్రభు, నీ అధరామృతం అందని నాలుకకు రుచెందుకు? పద్మాక్ష, నీ మెడలోని పూలహారం వాసన చూడలేని ముక్కు ఎందుకు? ఎన్ని జన్మలకైనా నీ సేవ చేయలేని జన్మ ఎందుకు? నాకు వద్దు అని రాసి సుముహూర్తమేమో రేపే, పెళ్లి ముహూర్తం దగ్గరికి వచ్చేసింది. శ్రీకృష్ణుడు ఇంకా రాలేదు. ఎంచేతో ఏమిటో నా మనస్సు ఆందోళన చెందుతుంది. ఆయన విషయం విన్నాడో లేదో మరి, అసలు నా ప్రయత్నం ఫలిస్తుందో లేదో, బ్రహ్మదేవుడు ఏం రాసిపెట్టి ఉన్నాడో ఏంటో అని అనుకుంటూ మరలా రాయడం మొదలుపెట్టింది. ప్రపంచంలోనే తొలి ప్రేమలేఖగా విశ్లేషకులు భావించే రుక్మిణి ప్రేమలేఖలో ఇప్పుడు చెప్పబోయేది ముఖ్యమైన పద్యం. ఇందులో తనను శ్రీకృష్ణుడు ఎలా చేపట్టాలో వివరిస్తుంది రుక్మిణి. అంకిలి సెప్పలేదు చతురంగ బలంబులతోడ నెల్లియో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులను జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే యుంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. అంటే పంకజనాభుడవు, పురుష శ్రేష్ఠుడవు అయిన ఓ కృష్ణ, నీవు అడ్డు చెప్పేందుకు కారణమేమీ లేదు. రథ, గజ, తురగ, పదాతి చతురంగ బలంబులతో నీవు విచ్చేసి శిశుపాల జరాసంధులను జయించి నా వద్దకు వచ్చి క్షత్రియోచితమైన రాక్షస వివాహ పద్ధతిలో నన్ను పరిగ్రహించి తీసుకుని వెళ్ళు, నేను నీ వెంట వస్తాను అని రుక్మిణీదేవి ఆ లేఖలో రాసింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.